ఇప్పుడు అసలు గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వం అంటేనే VRO, village revenue officer sir. వారికి అనుబంధంగా విఆర్ఏ, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్. ఇలా గ్రామంలో ఏ విధమైన సమస్య ఉత్పన్నమైనా కానీ ఆ సమస్య ప్రభుత్వ పరంగా ఏదైతుందో మనకు అందుబాటులోకి వచ్చి బాధితునికి గైడ్ చేసేది ఈ రెవెన్యూ వ్యవస్థ సార్. ఇప్పుడు ఏమైపోయింది, ఈ గత ఈ ధరణి వచ్చినప్పటికీ ఏదైతుందో నేను ఆనాడు కూడా మాట్లాడింది, ఈ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను మీరు రద్దు చేయడంతో అసలు గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వం అనేది ఉన్నదానే కాడికి వచ్చింది. గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వం అనేది ఉన్నదానే కాడికి వచ్చింది. ఇప్పుడు reinstallation of VRO and VRA also, VRO and VRA also. మీరు ఉన్న విఆర్ఓలు విఆర్ అనేది ఇక్కడ తీసుకెళ్లి వివిధ శాఖల్లో భర్తీ చేశారు. అసలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏదైతున్నదో, ఉద్యమం ఏదైతుందో, నిధులు, నీళ్లు, నియామకాలు, మీరు ఇక్కడికి 30,000 మందిని తీసుకెళ్లి మీరు ఇతరత్ర అకామిడేట్ చేసింది సార్. ఈ 30,000 మందిని ఇక్కడ తీసుకెళ్లి ఇతరత్ర అకామిడేట్ చేయడంతో ఆడ భర్తీ చేస్తే కొత్త 30,000 మందికి ఉద్యోగాలు వస్తుండే. మీరు ఇక్కడికి వెళ్ళి వీళ్ళని తరలించకుండా, ఈ విఆర్ఓ విఆర్ఏలు తరలించకుండా వీళ్ళు ఎక్కడికైతే తరలించిండ్రో ఆ శాఖల్లో గట్టంలో న్యూ రిక్రూట్మెంట్ చేసి ఉండున్నట్టయితే ఒక 30,000 మంది నిరుద్యోగ యువకులకు, యువతకు ఏదైతుందో ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. ఈ తరలించడంతో ఏమైపోయింది, ఆడు ఉద్యోగ అవకాశాలు కోల్పోయారు. మీరు ఇప్పుడు గతంలో తరలించబడ్డ విఆర్ఓలు విఆర్ఏలు ఒకళ్ళు if they are likely to come back, let option be given to them. వాళ్ళు తిరిగి రావడం సిద్ధం ఉన్నట్టయితే తీసుకోండి, రావడం సిద్ధం లేకుంటే you can go for new recruitment, you can for new recruitment. అక్కడ ఖాళీ ఏర్పడితే అక్కడ ఖాళీ ఏర్పడుతుంది. ఏదైనా కానీ ప్రభుత్వం అంటే సార్ రెవెన్యూ అధికార యంత్రాంగం, మీరు డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని శాఖలు ఉన్నా కానీ ప్రభుత్వం అంటే ప్రజానీకానికి కళ్ళ కనబడేది. ఏ విధంగా శాంతి భద్రతలు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కనబడుతుందో, ప్రభుత్వం అంటే కనబడేది రెవెన్యూ డిపార్ట్మెంట్. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే ప్రతి గ్రామంలో ఒక రెవెన్యూ అధికారి తప్పకుండా ఉండాలి సార్. అప్పుడు మాత్రం ఏదైతుందో ఒక ప్రభుత్వం ఇక్కడ ఉన్నాడు యజమాని అనే విధంగా భావన కలుగుతుంది. అతని అసిస్టెంట్గా విలేజ్ గ్రామ సహాయకుడు కూడా ఉండవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి అంటున్నాం. దయచేసి ఆ విధంగా దాన్ని కల్పించండి. కల్పించినప్పుడే మనం ఆశించిన మేరకు ఫలితం పొందుతామని చెప్పి అంటున్నాం సార్.
ఏదైతే ఈ రాబోయే రోజుల్లో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నామో ఈ అధికారులకి తప్పకుండా శిక్షణా కార్యక్రమాన్ని ఇవ్వాలనేది మీ సూచనతో అంతకుముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కూడా డిస్కషన్ వచ్చింది అధ్యక్ష. దాన్ని వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇవ్వాలనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న సభ్యులు ఎవరు అడగని దానికి కూడా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చే టైంకి 235 మంది సర్వేయర్లే ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా పెద్దగా డిఫరెన్స్ లేదు, అదే ఇంకో 5-10 మంది సర్వేయర్లు అటు ఇటు ఉన్నారు. నియర్లీ మినిమం మనం ఒక 850 నుంచి 900 సర్వేయర్లు రిక్వైర్మెంట్ ఉన్నారు అధ్యక్ష. ఏదైతే ఆ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ టోటల్గా డెమాలిష్ చేసి వివిధ శాఖల్లో పేరుకు ఉన్నారే తప్ప అక్కడ పని వాళ్ళకి ఏమీ లేదు. దాంట్లో నుంచి టెక్నికల్గా ఫిట్ అయ్యే వాళ్ళని పిక్ చేసుకొని వాళ్ళకు కూడా ట్రైన్ చేసి ఒక 1000 మంది సర్వేర్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే కపుల్ ఆఫ్ మంత్స్ లోపు వాళ్ళను కూడా ప్రతి మండలానికి మండల సైజును బట్టి ఒకళ్ళనా ఇద్దరినా, అదే రకంగా కలెక్టర్ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర, ఎంఆర్ఓ గారి దగ్గర ఎడిషనల్ కూడా సర్వేలు ఉండే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది అధ్యక్ష.
The question is that Telangana Bhubharati Records of Rights and Land in Land Bill 2024 with the